Praise the Lord. దేవుని పనిలో వాడబడుతున్న గేహజీ ఒకరోజు వెండి బంగారం మీద ఆశతో నయమాను రథం వెనక పరిగెత్తాడు. అదే దేవుని పనిలో వాడబడుతున్న ఫిలిప్పు సువార్త చెప్పాలన్న ఆశతో నపుంసకుడి రథం వెనక పరిగెత్తాడు. ఒకరు బ్రతకడానికి పరిగెట్టారు, మరొకరు బ్రతికించడానికి పరిగెత్తారు. అయితే బ్రతకడానికి పరిగెత్తిన గేహజీ పొందుకున్న బహుమానం ఏమిటని మనం చూస్తే, గేహజీ తన ఇంటి వారందరికీ కుష్ఠరోగాన్ని సంపాదించుకున్నాడు. ఇటు ధనము లేదు, అటు ఆరోగ్యము లేదు, అటు జీవము లేదు. అదే ఫిలిప్ అయితే ఫిలిప్ పరుగును బట్టి ఒక వ్యక్తిని నిత్య నరకాగ్ని నుండి కాపాడాడు. ఒక వ్యక్తిని దేవుని రాజ్యంలోనికి చేర్చగలిగాడు. ఒక వ్యక్తికి దేవుణ్ణి పరిచయం చేయగలిగాడు. నిత్య జీవానికి వారసుడవడానికి కారకుడయ్యాడు. మరి ఈ లోకంలో మన పరుగు దేని కొరకు? మనం బ్రతకడానికి, మన కుటుంబాన్ని బ్రతికించుకోవడానికైనా? మనం పొందుకున్న నిత్య జీవం ఇతరులకు కూడా పంచిపెట్టి వారిని కూడా నిత్య జీవానికి వారసులు చేయడానిక ఆలోచన చేద్దాం. యేసు వైపు చూచుచు మన పందెమును కొనసాగిద్దాం. నిత్య జీవం అనే బహుమానాన్ని పొందుకుందాం. ఇటు దీవెన దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. Amen. Praise the Lord. Thanks for watching this video. God bless you all.